Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న ఈ సిక్స్ రోడ్డు దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడే సీఎం గారి ఇంటి నిర్మాణం కోసం చురుగ్గా పనులు అయితే జరుగుతున్నాయి. ప్రజెంట్ ఈ ల్యాండ్ మొత్తం చదును చేసి మొత్తం రెడీ అయితే చేశారు. అలాగే దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎస్ఆర్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ అయితే వచ్చింది. ఆ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన కాంట్రాక్ట్ అదే వర్కర్స్ కోసం షెడ్ల నిర్మాణం అవన్నీ చేపడుతున్నారు. అలాగే ఈ సైట్ ని కూడా బాగా రెడీ రెడీ చేశారు. అలాగే ఈ సైట్ లోనే భారీ ఎత్తున ఐరన్ మెటీరియల్ కానీ ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్ అంతా తీసుకొచ్చి పెడుతున్నారు. ఇక్కడే అన్నమాట మొత్తం ఐదు ఎకరాల విస్తీర్ణంలో సీఎం గారి ఇంటి నిర్మాణం అయితే జరగబోతుంది. తొమ్మిదో తారీఖు అంటే ఎల్లుండే దీనికి సంబంధించిన భూమి పూజ చేసి చేసిన తర్వాత నుండి ఇంకా చురుగ్గా ఎప్పటికప్పుడు పనులు అయితే స్టార్ట్ చేసేసి ఇంకా కంప్లీట్ చేయాలన్న దీంట్లో అయితే ఉన్నారు. కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు కూడా భారీ ఎత్తున ఇక్కడ వాళ్ళకి సంబంధించిన నిర్మాణ సామాగ్రి అవన్నీ రెడీగా అయితే పెట్టుకుంటున్నారు. ఈ దీనికి సంబంధించిన ప్రెసెంట్ ఏమేమి పనులు జరుగుతున్నాయో నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ బైకులు ఏవైతే చూస్తున్నారో ఇవన్నీ కొత్త బైకులు అన్నమాట. ఈ కాంట్రాక్ట్ వాళ్ళు ఈ కార్మికులకి ఇంకా ఇంజనీరింగ్ సిబ్బంది వాళ్ళకి ఇవ్వడం కోసం అయితే కొత్తగా బైకులు అయితే పెట్టుకున్నారు తెచ్చి. అలాగే ఇక్కడ మీరు చూడండి, ఐరన్ మెటీరియల్ ఇవన్నీ రెడీగా పెట్టుకున్నారు. అలాగే ఈ ఏరియా మొత్తం ల్యాండ్ చేసి చదును చేసే కార్యక్రమం అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఈ ల్యాండ్ మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో. అలాగే అక్కడ భూమి పూజ కోసం ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి ఆ ఏరియాలో. ఇదే అన్నమాట మొత్తం ఐదు ఎకరాల ల్యాండ్ అన్న మొత్తం ఏరియా. ఇక్కడ ఏంటంటే సీఎం గారి నివాసంతో పాటు సెక్యూరిటీ సిబ్బందికి కొన్ని నిర్మాణాలు చేస్తారు. అలాగే ల్యాండ్స్కేపింగ్ ని డెవలప్ చేస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు ఐరన్ మెటీరియల్ ని, అలాగే ఒక జనరేటర్ ని కూడా తీసుకొచ్చి పెట్టారు. ఇంకా ఏంటంటే కొంతమంది ఇక్కడ ల్యాండ్ కి సంబంధించిన మార్కింగ్ చేస్తున్నారు, కొలతలు అవన్నీ తీసుకుంటున్నారు. ఇదంతా ల్యాండ్ ఏరియా మొత్తం. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి రాయపూడి విలేజ్ బ్యాక్ సైడ్ లోనే ఉండిద్ది. ఈ సిక్స్ రోడ్డు పక్కనే అనమాట ఈ నిర్మాణం అయితే చేస్తున్నారు. అక్కడ మీకు కంటైనర్స్ అవన్నీ కనిపిస్తున్నాయి చూసారా. ఇది కాంట్రాక్ట్ సిబ్బంది వాళ్ళు వాళ్ళ కార్మికుల కోసం తీసుకొచ్చిన కంటైనర్స్ అనమాట. ఆ కంటైనర్స్ లోనే ఉండి ఆ కార్మికులు పనులు చేసుకోవడానికి అనుకూలంగా అయితే ఉండిద్ది. ఇంకా ఏంటంటే వర్క్ ప్లేస్ కూడా రెడీ చేస్తున్నారు, అది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు. ప్రెసెంట్ ఈ ల్యాండ్ వైపు మొత్తం చుట్టూతర ఫెన్సింగ్ వేసే పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ల్యాండ్ కి సంబంధించిన చదును చేసే కార్యక్రమాలు అయితే పూర్తవడానికి వచ్చినాయి. ఇదంతా మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఈ ఏరియా మొత్తం అయితే సందడి సందడిగా మారింది. కార్మికులతో కానీ ఇంకా వేరే వేరే ఆఫీసర్లు వాళ్ళందరూ తిరగడం అంతే సందడి సందడిగా మారింది. ఈ ఏరియానే కాదు, Amaravati లో అన్ని ఏరియాలు ప్రెసెంట్ ఇంతకు ముందు ఎలా ఉన్నాయో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో ప్రెసెంట్ ఆ ఏరియాలన్నీ సందడిగా మారుతున్నాయి. పనులన్నీ ఒక్కొక్కటిగా మొదలవుతున్నాయి. దీని లొకేషన్ పరంగా కూడా మీరు చూడొచ్చు. దీని బ్యాక్ సైడ్ లోనే గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ కానీ, ఎన్ఐడి ఇంకా విట్ యూనివర్సిటీస్ అయితే ఉంటాయి. అలాగే రైట్ సైడ్ వైపు జడ్జెస్ బంగ్లాస్ కానీ ఇంకా హైకోర్టు అవన్నీ ఉంటాయి. ఇంకా రైట్ సైడ్ వైపు అటువైపు వెళ్తే గవర్నమెంట్ సిటీలోని సెక్రటేరియట్ టవర్స్, అసెంబ్లీ బిల్డింగ్ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఎగ్జాక్ట్ లొకేషన్ పరంగా చూసుకున్న ఈ సిక్స్ రోడ్డు రైట్ సైడ్ వైపు జస్టిస్ సిటీ, గవర్నమెంట్ సిటీ ఉండిద్ది. లెఫ్ట్ సైడ్ వైపు నాలెడ్జ్ సిటీ ఉండిద్ది. ఎగ్జాక్ట్ గా ఈ మూడు సిటీస్ కి మధ్యలోనే ఈ ల్యాండ్ అయితే తీసుకున్నారు. చాలా మంచి ల్యాండ్ అనమాట. అసలు ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు ఏర్పాట్లు ఎలా చేస్తున్నారో ప్రెసెంట్. అలాగే ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించిన కాంట్రాక్ట్ కూడా ఆర్వీఆర్ అనే గ్రూప్ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించిన ప్రెసెంట్ ఈ రోడ్డు క్లియరెన్స్ పనులు అయితే చేసుకుంటున్నారు. ప్రెసెంట్ అయితే ఈ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా త్వరలోనే స్టార్ట్ చేసేస్తారు. ఇక్కడ ఫెన్సింగ్ వేసే పనులు ఎలా చేస్తున్నారో మీరు చూడొచ్చు. అలా దీన్ని ఎస్ఆర్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. భారీ ఎత్తున ఇక్కడ నిర్మాణ సామాగ్రి అవన్నీ తెచ్చుకుంటున్నారు. ఇదే అన్నమాట లేబర్స్ కోసం షెడ్ల నిర్మాణం చేసే పనులు జరుగుతున్నాయి ఇక్కడ ఈ ఏరియాలోనే. ప్రెసెంట్ ఆ కంటైనర్స్ అన్ని ఈ సిక్స్ రోడ్డు పక్కనే పెట్టారు కదా, ఆ కంటైనర్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడైతే పెడతారు. ఎందుకంటే ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అవబోతున్నాయి. అక్కడ అడ్డు లేకుండా ఇక్కడైతే మొత్తం ఈ కార్మికుల కోసం నిర్మాణాలకు సంబంధించిన వాళ్ళకి సంబంధించిన షెడ్ల నిర్మాణం కానీ ఇవన్నీ చేస్తారు. ప్రెసెంట్ దీనికి సంబంధించిన పనులు కూడా వేగంగా చేస్తున్నారు ఇక్కడైతే. అలాగే ఈ రోడ్డు మొత్తం చూడండి, మొత్తం క్లియర్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఈ భూమి పూజ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకా విఐపీలు వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి అను వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రోడ్డు అంతా క్లియరెన్స్ చేశారు. ఇక్కడ నుండి అంటే ఇటువైపు నుండి మనం రాయపూడి వైపు అయితే వెళ్తున్నాం. రైట్ సైడ్ వైపు ల్యాండ్ అయితే ఉంది. ఈ ఏరియా మొత్తం మీరు చూడండి, కార్లు కానీ ఇంకా జేసీబీలని లారీలని అవన్నీ ఉండి సందడిగా మారింది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మీకు కంటైనర్స్ ఉన్నాయి చూసారా, ఇవే అన్నమాట. వన్స్ ఈ భూమి పూజ కార్యక్రమం అవ్వంగానే పనులు అయితే చాలా స్పీడ్గా జరిగి ఇదంతా కంప్లీట్ చేస్తారు త్వరగా త్వరలోనే. అలాగే ఈ రోడ్డుకి ఈ సిక్స్ రోడ్డు పక్కనే ఏంటంటే ఎన్ టెన్ రోడ్డు అయితే ఉండిద్ది కనెక్టివిటీ పరంగా. ఆ ఎన్ టెన్ రోడ్డు వైపు నుండి మనకు సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు అయితే వెళ్ళిపోవచ్చు. అంటే ఎన్ టెన్ నుండి సీడ్ యాక్సెస్ రోడ్డు వెళ్ళడానికి ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉండిద్ది. మూడు కిలోమీటర్లలోనే మనకు సీడ్ యాక్సెస్ రోడ్డు అయితే కనిపించేసిద్ది, అటువైపు వెళ్ళిపోవచ్చు. ప్రెసెంట్ ఏంటంటే ఇక్కడ వేరే వేరే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి సంబంధించిన రోడ్డు కూడా చదును చేసే కార్యక్రమం అయితే చేస్తున్నారు. ఇక్కడ ఈ ఏరియాలోనే భూమి పూజ కార్యక్రమం అయితే జరిగిద్ది. మీరు చూడొచ్చు ఎలా ఉందో ప్రెసెంట్.
అలాగే ఇక్కడ కంటైనర్స్ కూడా మీరు చూడండి. ఇంకా బైకులు కూడా మీకు చూ- ఇందాక చూపించా కదా, ఆ బైకులు అయ్యే కొత్త బైకులు అయితే కొన్ని తీసుకొచ్చి అయితే పెట్టారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను ఇస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.